Hello friends, welcome to Cook with Prameela. Friends, ఈరోజు రెసిపీ వచ్చేసి ఆలు వంకాయ కర్రీని వెరైటీగా డిఫరెంట్గా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ కర్రీ నేను కుక్కర్లో తయారు చేయబోతున్నాను కాబట్టి తక్కువ టైంలోనే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. తిక్కు గ్రేవీతో సూపర్గా ఉంటుందండి ఈ కర్రీ. చపాతి, రోటీ, బగారా రైస్, రాగి సంగటి ఎందులోకైనా సూపర్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మరి ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఫ్రెండ్స్, ఈ కర్రీ తయారు చేయడం కోసం ముందుగా ఒక 4 మీడియం సైజులో వంకాయలను, మీడియం సైజులో ఒక 4 ఉర్లగడ్డలను తీసుకోవాలి. ఉర్లగడ్డలను పైన తొక్కు తీసేసుకొని ఇక్కడ చూపిస్తున్నట్టు వంకాయలను ఉర్లగడ్డలను ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలో నీళ్లు పోసుకొని ఉప్పు వేసుకొని కట్ చేసి పెట్టుకున్న వంకాయలను ఉర్లగడ్డలను ఉప్పు నీళ్ళలోకి వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల వంకాయలు అలాగే ఉర్లగడ్డలు కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి. ఈ బౌల్ని పక్కన పెట్టేసుకొని తర్వాత ఒక బౌల్లోకి 4 టేబుల్ స్పూన్ల వరకు ఫ్రెష్గా పెరుగుని వేసుకోవాలి. ఇందులోనే 1.5 టీ స్పూన్ వరకు కారం, లేదంటే మీ రుచికి తగ్గట్లు కారం అయితే వేసుకోండి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ ధనియా పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా పొడి, ఇందులోనే కొద్దిగా కసూరి మేతి కూడా వేస్తున్నానండి. తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని అంత బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అంత బాగా కలుపుకోవాలి. పెరుగులు ఉండలేం లేకోకుండా మసాలాలన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత కర్రీ చేయడం కోసం కుక్కర్ని స్టవ్ మీద పెట్టుకున్నానండి. నేను కుక్కర్లో తయారు చేస్తున్నాను. స్టవ్ ఆన్ చేసుకున్నాక కుక్కర్లోకి ఒక 4 నుంచి 5 టేబుల్ స్పూన్ల వరకు నూనె అయితే వేస్తున్నాను. నూనె వేడయ్యాక ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక 4 లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్కను వేసుకోవాలి. ఇందులోనే ఒక బిర్యానీ కూడా వేసుకొని మంట సిమ్లోనే పెట్టుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్ది కరివేపాకు, ఒక 3 ఉల్లిపాయలను, 2 పచ్చిమిరపకాయలను సన్నగా కట్ చేసుకొని వేసుకొని కలుపుకోవాలి. ఉల్లిపాయలు కాస్త పచ్చివాసన వెళ్ళిపోయేదాకా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలన్నీ ఇలా పచ్చివాసన వెళ్ళిపోయేదాకా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్గా చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్లో నేను కొద్దిగా పసుపు వేసుకున్నా కాబట్టి అందుకు ఎల్లో కలర్లో ఉంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన వెళ్ళిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన వెళ్ళిపోయిన తర్వాత ఇందులోకి ఒక 2 మీడియం సైజులో టమోటాలను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమోటాలు కూడా కలుపుకుంటూ కొంచెం మెత్తగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, టమోటాలంతా ఈ విధంగా మెత్తగా అయిపోయినాయి చూడండి. ఇప్పుడు ఒకసారి ఇదంతా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయలను ఉర్లగడ్డలను వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత మంట మీడియం ఫ్లేమ్ పెట్టుకొని అంతా ఒకసారి బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇందులోనే కర్రీకి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని అంతా బాగా కలుపుకున్నాక మీడియం ఫ్లేమ్లో ఒక 2-3 నిమిషాలు మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి.
3 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి ఒక్కసారి వంకాయలని ఉర్లగడ్డలను కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ అంతా వేసుకోవాలి. ఇలా మసాలా పేస్ట్ అంతా వేసుకున్న తర్వాత మంట లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ మసాలా అంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మసాలాలన్నీ పచ్చివాసన వెళ్ళిపోయి ఆయిల్ పైకి వచ్చేంత వరకు మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి. చూసారు కదా, మసాలాలన్నీ పచ్చివాసన వెళ్ళిపోయి ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చేసింది చూడండి. ఒక్కసారిగా ఇదంతా బాగా కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి నీళ్ళు అయితే గ్రేవీకి సరిపడంత నీళ్లు పోసుకోవాలి. నేను ఇక్కడ 1.5 గ్లాస్ వరకు అయితే నీళ్ళని పోసుకున్నాను. చూసారు కదా, అంతా కలుపుకున్న తర్వాత గ్రేవీ అయితే ఇలా తిక్కుగానే ఉండాలండి. ఎక్కువ నీళ్లు పోసుకొని పల్చగా చేసుకోవద్దండి. ఇవి ఉడికేసరికి నీళ్ళు అనేది ఎక్కువైపోతాయి, కర్రీ కూడా చిక్కగా అవ్వదు. కాబట్టి నీళ్ళైతే కొన్ని వేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు కారం సరిపోయినాయి లేదో ఒకసారి చెక్ చేసుకోండి. నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక్క 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. 2 విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్లో ప్రెజర్ అంతా పోయిన తర్వాత మీకు మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఒకసారి గరిటె తీసుకొని ఈ కర్రీని కలుపుకోవాలి. చూసారు కదా, గ్రేవీ కూడా కొద్దిగా తిక్కుగా, అలాగే ఆలును వంకాయలు కూడా బాగా మెత్తగా ఉడికిపోయినాయి చూడండి. ఆఖరిగా ఇందులోకి కొద్ది కొత్తిమీరని కట్ చేసుకొని వేసుకొని కలుపుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా గుమగుమలాడే ఆలు వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఒక్కసారి ఈ స్టైల్లో తయారు చేసి చూడండి. సూపర్గా గ్రేవీ కూడా మంచి రుచిగా చాలా బాగుంటుంది. ఈ కర్రీని కుక్కర్లో తయారు చేసుకున్నాం కాబట్టి టైం అయితే ఎక్కువ పట్టదండి. చాలా తక్కువ టైంలోనే ఈ కర్రీని ఈజీగా తయారు చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మరి ఈ కర్రీ చపాతీ, రోటీ, రాగి సంగటి, బగారన్నం, గీ రైస్ ఎందులోకైనా చాలా బాగుంటుందండి. నేనైతే ఈరోజు గీ రైస్లోకి ఈ కర్రీ వేసుకొని కలుపుకొని తింటున్నాను. ఆహా ఓహో అంటూ తినాల్సిందే, అంత బాగుంటుంది ఫ్రెండ్స్. మరి చూసారు కదా ఆలు వంకాయ కర్రీని వెరైటీగా ఎలా తయారు చేసుకోవాలో. ఫ్రెండ్స్, మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి వెరైటీ వంటకాల కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.